శ్రీరామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాల టేక్రియాల్ 13వ వార్డు శ్రీ వినాయక నగర్ ఇట్టి పాఠశాలను ఎవరైనా బీదలు, వారి తల్లిదండ్రులు లేనివారు కానీ లేదా చాలా పేద పరిస్థితిలో ఉన్నవారు కానీ మమ్మల్ని సంప్రదిస్తే మీకు 3 సంవత్సరాల వరకు మీ పిల్లలకి వేద విద్యను అభ్యసింపచేసి వారిని ఒక పండితునిగా చేసి మీకు మేము అందిస్తామన్నారు. శ్రీరామకృష్ణ వైదిక ధర్మ పాఠశాల ట్రస్ట్ చైర్మన్ చీర్ల వంచ కృష్ణమాచారి మాట్లాడారు. ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వారికి వేద విద్యను అందించేటటువంటి యొక్క మా సంకల్పం మీరు కూడా భాగస్వాములు కావాలి అని అన్నారు. ఈ సదావకాశాన్ని అందరూ అందిపుచ్చుకోవాలి అని కోరుతూ మా దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు 26 మందిలో ఇప్పుడు 18 మంది విద్యార్థులు ఉన్నారని, ఆ 18 మంది విద్యార్థులు కూడా ఎలాంటి ఒక్క రూపాయి రుసుము కూడా లేకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తూ అన్ని రంగాల్లో ముందుకెళ్లే విధంగా విద్యను అభ్యసించి చేయడమే మా యొక్క విధి విధానం అన్నారు. విద్య అంటే కామన్ విద్యలు వేరు, వేద విద్య వేరు. తరుణంలో వేదం అందరినీ ద్రాక్ష పండులాగా తయారు చేసినటువంటి మహానుభావులు మూర్ఖులు చాలా మంది ఉన్నారని అన్నారు. కొందరికి చెంపపెట్టులాగా ఉండాలి అని శ్రీ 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 మధ్య విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చేసినటువంటి ఒక కృషి నేడు మేము వారి యొక్క వంశకులమైనటువంటి వారము అదే కొనసాగిస్తున్నాము అని అన్నారు.
స్థితి అక్కడ అక్షరం రాలేదు. కానీ
పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతానుతత్వశ్లేషాణం యతన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాం అతోऽధ్యాయాగుచ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదశామృతం దివి త్రిపాదూర్ధ్వా ఉదయత్పురుషః పాదోస్యేహాభవాత్ పునః తతో విశ్వజ్యక్రామత్ శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాటో అధిపురుషః తతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ అభిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మచరద్వి సప్తాస్యాసం పరిదయ త్రిసప్త సమితకృత దేవా యజ్ఞం తనుమానాః అబధ్నం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రద తేన దేవా యజంత సాధ్యారుషేచ్ఛయే తస్మాత్ యజ్ఞా సర్వోతః చంద్రాణి జగ్నిరే చందాగుంసి జగ్నిరే తస్మాత్ తస్మాదజాయత.
ఏమి చెప్పారండి, 3 నెలలు వచ్చి 20 రోజులేనా?
3 నెలలు కాదు, 20 రోజులు.
20 రోజుల్లోనే అంత బ్రహ్మాండంగా.
అందులో ఆ అబ్బాయికి అక్షరం రాదు.
అవునా?
అతను ఒక 4-5 స్కూళ్ళల్లో వాళ్ళ నాన్నగారు వేస్తే అక్కడ ఉండలేనటువంటి స్థితి, అక్కడ అక్షరం రాలేదు.
ఓకే.
కానీ అతను ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు కూడా అసలు ఎట్లా అవుతుందో అనే ఫీలింగ్తో తెచ్చిండు. నేను చెప్పినాం ఆయన చూడగానే ఇద్దరు అబ్బాయిలు వచ్చారు, ఇంక అబ్బాయి వీళ్ళ చిన్న అబ్బాయి కూడా ఉంటాడు, ఈయన ఉంచండి ఆయన తర్వాత తీసుకొద్దురా అని ఒక నెల రోజుల తర్వాత రమ్మన్నాను. ఇప్పుడు రేపు వస్తుండే వాళ్ళ నాన్నగారు. రేపు వీళ్ళందరికీ కూడా యజ్ఞోపవిధారణ జరుగుతుంది, ఉపనయన కార్యక్రమాలు సామూహికంగా ఉంటాయి, మీరు కూడా అక్కడికి వస్తారు.
ఓకే.
అయితే ఆయన వచ్చినప్పుడు ఆయనకు కనీసము ఇప్పుడు కూడా అల్లు రావు, నేర్పుతున్నాం అంతే.
నేర్పుతారు.
అంటే ఎందుకు చూపిస్తున్నానంటే ఈ అబ్బాయి ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళది కూడా చూపిస్తా.
అదే ఇంతకుముందు అన్నారు కదా, స్టడీతోనే మాకు సంబంధం లేదండి, మేము ఇక్కడ స్టడీ.
అంటే ఎంతటి కింది స్థాయిలో ఉన్న వారికైనా కానీ అందించే విధానాన్ని బట్టి ఉంటుంది. అసలు చదువు అనేది కొనుక్కుంటున్నారు ప్రతి జాగల.
అవునవును.
ఏం చేస్తున్నావు అబ్బాయి అంటే చదువు కొంటున్నాడు, కానీ ఇక్కడ మేము చదువు కనుక్కుంటున్నాం.
అవును
అందులో ఉన్న అక్షరాన్ని ఒక్కొక్కటి చెట్టు నుండి పువ్వు తెంపి మాల గుచ్చితే ఏ విధంగా అయితే జత ఈ మాల అవుతుందో అట్లా వాళ్ళకి అక్షరాలు అందిస్తున్నాం.
అవును.
కనుకనే ఈ రోజు 20 రోజుల్లో పురుష సూక్తాన్ని ఆ 12వ పేర వరకు చెప్పేటటువంటి జ్ఞానం వచ్చింది ఆ అబ్బాయికి.
ఓకే, సంతోషం. చాలా బ్రహ్మాండంగా చెప్పారండి. రవితేజ, మీ పాఠశాలలో విద్యార్థులకు జాతకాలు నేర్పుతారా లేకపోతే అంటే చదువుకు సంబంధించింది నేర్పుతున్నారండి?
ఇది జాతకాలు నేర్చుకోవడం అనేది ఇప్పుడు జరగదు. మినిమం 3 సంవత్సరాలు వారికి ఒక జ్ఞానం అనేది అందించడం జరుగుతుంది.
ఓకే.
ఆ జ్ఞానము అందుకున్న తర్వాత అక్షర జ్ఞానం అనేది మొదలు కావాలి. అందులో వాళ్ళకు పదం రావాలి. దాని నుండి వాళ్ళకి తెలిసి వస్తుంది మేము ఏం నేర్చుకుంటున్నామో ఇంకేం నేర్చుకోవాలని. 3 సంవత్సరాల వరకు ఈ కోర్సు ఉంటుంది. అంతవరకు మేము ఒక రూపాయి తీసుకోము.
ఓకే. అంటే ఇప్పుడు అంటే వాళ్ళు ఏంటంటే ఈ మన వేద పండితులు అంటే మీరు ఉన్నారు కదండి, ఇప్పుడు ramakrishna గారు మీరు ఉన్నారు కదా, నేను ఇప్పుడు ఏమంటానంటే వాళ్ళకు మీరు స్వయంగా ఉచితంగా నేర్పిస్తున్నారు. తర్వాత వాళ్ళకు ఈ ఉచితంగా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా ఎక్కడన్నా మీరు చదివగలుగుతారా లేకపోతే ఇక్కడనే ఉంటారా?
ఉపాధి ఏ విధంగా వస్తుందని మీ మంచి ఆలోచన. అయితే ఉపాధి అనేది ఊరికే వదిలిపెట్టము. ఇప్పుడు మేము ఏదైతే నేర్పుతున్నామో వైదిక ధర్మాన్ని, ఈ పాఠాలు నేర్పుతూనే వారికి సిస్టమ్ ఏ విధంగా మనము పెళ్లిళ్ళు చేయాలి, ఏ విధంగా క్రతువులు నిర్వహించాలి. ఇప్పుడు ఒక ఇంటికి వెళ్ళి వాస్తు పాండిత్యం కానీ, లేదంటే జ్యోతిష కానీ, ఇంకేదైనా కర్మ సిద్ధాంతాల్లో కానీ రకరకాల విధానాలు నేర్పి వాళ్ళు ఓన్లీ మంత్రోచ్చరణే కాకుండా వాళ్ళకు చేసే విధానాన్ని కూడా
అన్ని విభాగాల్లో మాట్లాడి చెప్పే విధంగా మీరు నేర్పిస్తున్నారు.
నేర్పిస్తాం. ఈ 3 సంవత్సరాల్లో ఆ అబ్బాయి బయటకు వెళ్తే కనీసము ఈ పిల్లగాంతో వేరే వాళ్ళని పోల్చుకుంటే వాడు 10,000 నెలకు ఖర్చు పెడితే ఈ అబ్బాయి కనీసం 10,000 సంపాదిస్తాడు.
ఓకే.
గురుభ్యో నమః. హరిః ఓం. విశ్వకర్మా సమారంభాం విశ్వరూపాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. ఓం నమో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రియవతు. వేదం వందే పరాత్మానం ఋగ్యజస్సామరూపిణం బ్రహ్మ విష్ణు శివాత్మానం సచ్చిదానంద విగ్రహం. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మంత్రేషు धेनुर्वागस्मान्नवशिष्टुलैतु अयं मुहूर्तः सुमुहूर्तोऽस्तु। एतत् सुमुहूर्तकाले सूर्यादीनां नवानां ग्रहाणां ये ये ग्रहाः अत्यन्त आनुकूल्यता फलसिद्धिरस्तु। श्रीधमर्दनमानन्दं कन्दरं सुरसेवितं भजेऽहं लोककर्तारं विश्वकर्माणव्ययम् प्रागादिजन्म।
విశ్వకర్మా సమారంభాం విశ్వరూపాచార్య మధ్యమాం
अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परा। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर् साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरवे नमः। गुरवे सर्वलोकानां विषदेववरोगिणां निधये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः। ॐ गणानां त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पद आनशृण्वन्नोतिभिः सादनम्। श्रीमहागणाधिपतये नमः। शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्याये सर्वविघ्नोपशान्तये। अगजाननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानाम् एकदन्तमुपास्महे। वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। ॐ।